Welcome to view point. మనలో చాలా మంది నాన్ వెజ్ ఇష్టంగా తింటుంటారు. చికెన్, మటన్, చేపలు, రొయ్యలు ఇలా రకరకాలుగా తింటుంటారు. ఇక సండే వచ్చిందంటే చాలు కక్క ముక్క ఉండాల్సిందే అంటారు. మటన్తో పాటు బోటి రక్తం కూడా వండుకొని తింటారు. తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది మేక రక్తాన్ని వండుకొని తింటారు. మేక రక్తాన్ని కొని చిన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తురిమిన కొబ్బరితో కలిపి ఫ్రైలా చేసి తింటారు. కొంతమంది బోటి కూరతో కలిపి ఫ్రై చేసుకుని రక్తం తింటారు. అసలు మేక రక్తం తినడం ఆరోగ్యానికి మంచిదేనా? ఆ పూర్తి వివరాలు ఇక్కడ చూద్దాం. మానవ రక్తంలాగే మేక రక్తం కూడా హీమోగ్లోబిన్తో సమృద్ధిగా ఉంటుంది. ఇందులో protein, iron, vitamin B12, amino ఆమ్లాలు పుష్కలంగా ఉంటాయి. మేక రక్తంలో 17 రకాల అమైనో ఆమ్లాలు ఉంటాయని డాక్టర్స్ చెబుతున్నారు. ఇది కండరాల పెరుగుదలకు, వివిధ శరీర కదలికలకు సహాయపడుతుంది. మేక రక్తం ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచుతుంది, రక్తహీనతను నివారిస్తుంది. జింక్, సెలీనియం, ఫాస్ఫరస్ వంటి ఇతర ముఖ్యమైన ఖనిజాలు కూడా ఉంటాయి. ఇవి శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. మేక రక్తంలో ఐరన్ ఎక్కువగా ఉంటుందని డాక్టర్స్ చెబుతున్నారు. ఇది ఎక్కువగా తినడం వల్ల శరీరంలో ఐరన్ స్థాయిలు గణనీయంగా పెరుగుతాయి. దీంతో హిమోక్రోమాటోసిస్ అనే వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి లివర్, గుండె అవయవాల పనితీరుపై ఎక్కువ ప్రభావం చూపించవచ్చు. అంతేకాకుండా మేక రక్తాన్ని అధికంగా తినడం వల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. జీర్ణ సమస్యలతో బాధపడేవారు దీనిని తినే విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజుల్లో చాలా మంది యూరిక్ యాసిడ్ తో బాధపడుతున్నారు. అలాంటి వారు మేక రక్తం ఎక్కువగా తీసుకోకూడదు. మేక రక్తంలో ప్యూరిన్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇది గౌట్ సమస్యలు ఉన్నవారికి సమస్యలను కలిగిస్తుంది. ఇది గౌట్ సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది. దీంతో కీళ్ళ నొప్పులు ఇంకా ఎక్కువయ్యే ప్రమాదం ఉంది. అందుకే గౌట్ సమస్యలతో ఉన్నవారు మేక రక్తం తినే విషయంలో జాగ్రత్తగా ఉండాలని నిపుణులు సూచిస్తున్నారు.